కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే పంతం నానాజీ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు మురళి, ముద్రగడ రమేష్ మాట్లాడుతూ కరప మండలం పెనుగుదురు గ్రామంలో జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ప్రత్యేక పూజలతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. జనసేన కరప మండల అధ్యక్షుడు Bandaru Murali, market committee chairman Mudragada Ramesh, Gubbala Ganga Bhavani ఆధ్వర్యంలో వివిధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే నానాజీ ఆయురారోగ్యాలతో ఉంటూ పది కాలాల పాటు ప్రజాసేవలో తరించాలని ప్రార్థనలు చేశారు. ఎమ్మెల్యే పంతం నానాజీ మన పార్టీలోని ప్రతి కార్యకర్త సమస్యను తమ సమస్యలా భావిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని అన్నారు. అనంతరం కాకినాడ పరివర్తన బాలల రక్షణ కేంద్రంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు పండ్లు, మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు ఆత్మీయ విందు అందించారు. పెనుగుదురు గ్రామంలో ఏర్పాటు చేసిన పది కేజీల భారీ కేక్ను కట్ చేసి ఎమ్మెల్యే నానాజీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సుమారు రెండు వందల మంది వృద్ధులకు, కార్మికులకు రగ్గులు, పండ్లు పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాలతో పాటు స్థానిక ప్రజల్లో నాయకుడిపై ప్రేమాభిమానాలు పెంచే విధంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, యువత, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇందా ఫ్రంట్ ఉన్న వాళ్ళు బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ ఉన్న వాళ్ళు ఫ్రంట్కి వచ్చేయండి. హలో, అలాగే.
ఈరోజు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు మా గురువర్యులు పంతం నానాజీ గారి జన్మదిన వేడుకలు కరప మండలం పెనుగుదురు గ్రామంలో కరప మండల నాయకులందరూ సమక్షంలో పెనుగుదురు వీర మహిళ బొబ్బల భవానీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా ఆహ్లాదకరంగా చాలా సంతోషంగా జరిగింది. ఎప్పుడూ జరిగిన విధంగా ఈ యొక్క పెనుగుదురు గ్రామంలో ఎంతమంది వృద్ధులకి మేము దుప్పట్లు అలాగే పళ్ళు ఎమ్మెల్యే గారు ఆశయాలకు, పంతం నానాజీ గారు ఆశయాలకు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు మా జనసేన నాయకులు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పి మరొకసారి నిరూపించారు. ఇవాళ మార్నింగే వేద మంత్రాలతో మన యాద పండితులందరి చేత మన ఎమ్మెల్యే గారు సుఖంగా సంతోషంగా ప్రజలందరికీ కూడా మేలు చేయాలి, ఆయన ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మేము పూజ చేయడం జరిగింది. అనంతరం అక్కడ ఓల్డేజ్ హోమ్ చిల్లర పిల్లలకి ఆ అన్నదాన కార్యక్రమం చేసి అక్కడ ఫ్రూట్స్ పంపిణీ చేసి కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం పెనుగుదురు గ్రామంలో చాలా రంగరంగ వైభవంగా చేశారు. మా ఎమ్మెల్యే గారు అన్నారు, ఫ్లెక్స్లు పెట్టొద్దు, ఏదైనా చేస్తే సేవా కార్యక్రమాలు చేయండి చెప్పి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి చెప్పడం జరిగింది. అలాగే ఈయన పుట్టినరోజు కూడా చెప్పడం జరిగింది. ఆయన లేకపోయినా సరే ఆయన చెప్పిన మాటలు, మా ఇద్దరు నాయకులు చెప్పిన మాటలు మేము కూడా శిరస వహిస్తాం. ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమాలు ప్రజలకు ఏదన్నా మేలు జరుగుతుందంటే దానికి జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి అందరూ కూడా నిరూపించడం జరిగింది.
ఈరోజు అంగరంగ వైభవంగా మన పంతం నానాజీ గారి పుట్టినరోజు వేడుకలు జరగడం జరిగింది.
తీసుకెళ్ళిపోండి అయితే
రెండు వందల నుంచి మూడు వందల మంది దాకా దుప్పట్లు పంపిణీ, అలాగే పళ్ళు ఇవన్నీ కూడా పంచడం జరిగింది.
షాప్ దగ్గర పెట్టండి.
ఈయన ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ కూడా ప్రజల సేవలో ఉండాలని కోరుకుంటూ, ఎన్నో పదవులు ఆశిస్తూ ఈయన ఉండాలని మేము మనసారా కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉండాలని మనసారా మా గ్రామం తరపున, మా తరపున, మా మండలం తరపున, మా రూరల్ మండలం తరపున కూడా మేమందరం కూడా ఆకాంక్షిస్తూ మేము ఆయనకి ఎప్పుడూ కూడా అండదండలుగా ఉండి ఆయన చెప్పిన ఆదేశాలను శిరస వంచి మేము ప్రతిదీ కూడా ఆచరిస్తూ ఉంటామని ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాం. మండలాన్ని అలాగే మా రూరల్ మండలాన్ని కూడా అభివృద్ధి చేయాలని, అలాగే మాకు తోరింగి దగ్గర నుంచి కరప దాకా కూడా మాకు సెంట్రల్ లైటింగ్ ఇప్పించి రోడ్డు ఎడల్పు చేయాలని కూడా ఈ సభాముఖంగా ఇక్కడ విచ్చేసినటువంటి సభాముఖం కూడా మేము అందరం కూడా తెలియజేసుకోవడం జరిగింది.
రెడ్ క్రాస్ డెఫ్ అండ్ డమ్ స్కూల్ నందు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా అక్కడ పిల్లలకు భోజనాలు పెట్టించి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఈరోజు మధ్యాహ్నం నుంచి పెనుగుదురు గ్రామంలో బొబ్బల భవానీ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ భవానీ గారి ఆధ్వర్యంలో పెనుగుదురులో ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేశారు. ఆవిడ ఆవిడ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సుమారు రెండు వందల మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రూట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు మాతో చేస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని, ఆయన మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ ఇంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలుపొంది మంత్రి హోదాలో కూర్చుని మాతో మరిన్ని కార్యక్రమాలు చేయించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. సెప్టెంబర్ రెండు కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు కూడా మా ఎమ్మెల్యే గారు చాలా ఘనంగా ప్లాన్ చేశారు. ఈ సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలన్నీ చేద్దామని చెప్పి మా నాయకులందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన విశాఖపట్నం సభలో పాల్గొన్నారు. సభలో పాల్గొన్న అనంతరం ఆయనకి ఫుడ్ తేడా రావడం వల్ల మరుసటి రోజు ఆయన హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మూడు రోజులు హాస్పిటల్లోనే ఆయన వైద్యం చేయించుకున్నారు. మూడు రోజుల అనంతరం ఆయన డిశ్చార్జ్ అవ్వడం వల్ల కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలకి మేము కొంచెం దూరంగా ఉండడం జరిగింది.